Yeah, you can say.
Subscribe the Venkat, Mister Venkat channel fun. Rana, that's it.
Subscribe Mister Venkat Fun channel.
Subscribe the Venkat.
இல்லை, நாங்கள் வந்து ப்ளீஸ் சப்ஸ்கிரைப்னு சொல்லுவோம். நீங்கள் தான் வந்து மிஸ்டர் வெங்கட் சேனல் அப்படின்னு சொல்லணும்.
Okay sir.
Okay,
Okay.
please subscribe.
Please subscribe.
Mister Venkat Fun channel. Thank you.
Friends, welcome to Mister Venkat fun channel. ఈరోజు మీకు చూపించబోయే ప్లేస్ ఏంటంటే టిప్పు సుల్తాన్ విడిది ఇల్లు. అంటే అతను ఫ్రీ టైంలో వచ్చి ఇక్కడ వచ్చి స్టే చేసేవాడు. సో అది ఈ ప్లేస్లో అతని యూజ్ చేసిన వస్తువులు, కుర్చీలు, బల్లలు, గన్నులు, లేదంటే ఇంకా సో అటువంటివన్నీ చాలా ఉన్నాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పటాలు కానీ, సో అండ్ ఆ టెక్చర్ అనేది, ఆర్కిటెక్చర్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ కర్రలతోనే బిల్డ్ చేశారు దీన్ని. సో ఇప్పుడు ఇది శ్రీరంగపట్నంలో ఉంది, బెంగళూరు. సో ఇప్పుడు మామూలుగా అమౌంట్ ఇది ఎంట్రన్స్కి కూడా. సో ఒకసారి చూద్దాం లోపలికి పోయి, మీకు అర్థమవుతుంది ఎలాగుంది ఏంది చూస్తాం కొద్దిగా. యాక్చువల్గా అయితే ఆ వీడియో తీయకూడదంట, బట్ మామూలుగా మనం ఫస్ట్ నుంచి వీడియో తీస్తున్నాము, ఎవరు అడగలేదు. చివరిలో తెలిసింది వీడియో తీయకూడదని, అక్కడ ఎవరు అంత పెద్దగా పట్టించుకోలేదు. సో యాక్చువల్గా మనం టిప్పు సుల్తాన్ గారి గురించి తెలుసుకోవాలి అని అంటే, టిప్పు సుల్తాన్ వచ్చేసి హైదర్ అలీ అతని రెండవ భార్య అయినటువంటి ఫాతిమా గారిల ప్రథమ సంతానం. టిప్పు సుల్తాన్ గారు వారి తండ్రితో మైసూరు యొక్క రెండవ యుద్ధంలో, అంటే 4 జరిగి మైసూరు యుద్ధాలు, సో దాంట్లో రెండో యుద్ధంలో వాళ్ళ నాన్నగారితో పాటు పోట్లాడి బ్రిటిష్ వాళ్ళతో బెంగళూరుని చేదక్కించుకున్నారు. దాని తర్వాత అదే సంవత్సరంలో వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. దాని తర్వాత ఇంకొక చివరి రెండో మైసూరు యుద్ధం మంగళూరు ఒప్పందంతో అతను ప్రభువుగా కూడా మారిపోయాడు అనమాట. సో దాని తర్వాత మూడోసారి నాలుగోసారి మైసూరు యుద్ధంలో బ్రిటిష్ వారి చేతిలో కూడా ఓడిపోయాడు. దానికి కారణం అప్పుడు బ్రిటిష్ వారితో పాటు మరాఠా, గోల్కొండ, నిజాం వాళ్ళు కూడా వాళ్ళతో పాటు బ్రిటిష్ వాళ్ళతో పాటు వచ్చారు. సో అందువల్ల అతను ఓడిపోవడం అనేది జరిగింది. సో దీని లోపల అనేది చూస్తే అంత చాలా బాగుంటుంది. సో చిన్నప్పుడు కూడా టిప్పు సుల్తాను కోలార్ జిల్లా అంటే బెంగళూరులోనే అక్కడే జన్మించాడు. ఇది కొద్దిగా ఒక 40-50 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. అంటే టిప్పు సుల్తాను చనిపోయిన తర్వాత ఇంకా అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే కర్ణాటక గవర్నమెంటే దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా పరిరక్షిస్తుంది అన్నమాట. సో వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు. మీరు బయట చూసుంటారు కదా వచ్చేటప్పుడు చెట్లు, సో అదంతా కూడా వాళ్ళ ఇంకొక టీం యాక్చువల్ అంటే కర్ణాటక గవర్నమెంట్లోనే ఇంకొక టీము ఉద్యానవనం సంబంధించిన టీం కూడా వాళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నారు. సో చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. ఇవన్నీ చూస్తే నా రెండు ఫ్లోర్స్, ఫస్ట్ ఫ్లోర్లో అంతా మనకి అలౌ ఉంది, సెకండ్ ఫ్లోర్లో అయితే మనకు అలౌ లేదు. ఫస్ట్ ఫ్లోర్లో అతని పటాలు అంటే ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు ఎట్లాగుంది సో అంతా మనకి చూడొచ్చు. బట్ సెకండ్ ఫ్లోర్లో మనకి అలౌ లేదు, అది పానీరు. సో ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. అప్పట్లో ఆర్కిటెక్చర్ అంటే అట్టే ఉండేది, ఇప్పట్లో అంటే మామూలుగా ఇంక మనకు తెలిసిందే. ఆర్కిటెక్చర్ చూడడానికే మనము 10 రూపాయలైనా పెట్టి పోవచ్చు, అంత ఆర్కిటెక్చర్గా ఉంటుంది. ఫొటోస్ కానీ, సో అవన్నీ పేపర్స్ యాక్చువల్గా. సో ఇవన్నీ ఎన్నో సంవత్సరాల నుంచి అయితే పెట్టారు. అతను బాల్యం నుంచి చనిపోయేదాకా టిప్పు సుల్తాన్ గారి అతను వేసుకునే డ్రెస్ కూడా ఉంది ఇక్కడ లోపల. అతను వేసుకున్న డ్రెస్సు, అతను యూజ్ చేసిన గన్స్, సో ఆ టిప్పు సుల్తాన్ వారి టైంలో అంటే పోలీసులకి ఇచ్చే మెడల్స్ అండ్ వాళ్ళు కూర్చొని యూజ్ చేసిన సోఫా అవన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు దీంట్లో చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అతను పుట్టింది 1750స్లోనే I think. నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసింది కాదులేండి, అతను ఒక 50 సంవత్సరాలు కూడా బతకలేకపోయాడు. అప్పుడు యుద్ధాలు, ఆ యుద్ధంలో అంటే రెండో మైసూరు యుద్ధం, మూడో మైసూరు యుద్ధంలో ఓడిపోయాడు. దాని తర్వాత బ్రిటిష్ వారి చేతిలోనే మరణించడం జరిగింది. సో ఇది చూడండి ఈ ఫొటోస్ కానివ్వండి. సో అంతా అంటే అప్పట్లో వాళ్ళ ఆర్కిటెక్చర్ ఎలాగుండేది అనేది చెప్పి డిజైన్స్ చేసి సో వాటిని అలా పొందుపరిచారు. ఫొటోస్ డైరెక్ట్గా ఫొటోస్ తీసుకొని, అంటే ఇంకెవరి చేతికి వెళ్ళకుండా ఏంటి. సో యాక్చువల్గా అతను చనిపోయిన తర్వాత కూడా వీటిని చాలామంది ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. బట్ అది అప్పుడు ఈ గీతలు అవన్నీ కూడా దాని తర్వాత గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకొని, అంటే బ్రిటిష్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుని దీన్ని వాళ్ళు సచివాలయంగా యూజ్ చేసుకునే వాళ్ళంట. సో దాని తర్వాత ఇంకా పోను పోను ఇప్పుడు ప్రజెంట్ అయితే మన గవర్నమెంట్ కర్ణాటక గవర్నమెంట్ యూజ్ చేస్తుంది. సో అది ఇతను అలీ రాజా ఖాన్ అంటే అతని దగ్గర సైన్యాధిపతిగా పనిచేసేవాడు. సో ఇతను వచ్చేసి నంద్రి రాజా.
ఇలాగ ప్రతి ఒక్కరి ఫొటోసు, వారి యొక్క వాళ్ళు ఏమేమి వర్క్ చేసేవాళ్ళు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో ఇది వాళ్ళ మెడల్స్ అనేవి, పోలీసుల మెడల్స్ అదంతా కూడా ఉంటుంది. సో ఈ ఫొటోస్ చూస్తే అంటే వాళ్ళ యుద్ధం టైంలో ఎలాగ ఉండింది మనం కళ్ళకి కట్టినట్టుగా ఈ ఫొటోస్ చూస్తే మనకు ముందర చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. చరిత్ర అనేది మనకి ఇట్లా చూడలేకపోయాం కాబట్టి, చరిత్రలో లేం కాబట్టి చరిత్ర చూడగలుగుతున్నాం. అది మనకి దక్కిన గౌరవం. యాక్చువల్గా టిప్పు సుల్తాన్ గారు అతని రాజ్యాన్ని కాపాడడానికి ఎంతో కష్టపడ్డారు. బట్ చివరిలో 1799లో నాలుగో ఆంగ్లో మైసూరు యుద్ధంలో టిప్పు సుల్తాను పోరాడుతా పోరాడుతా అక్కడే చనిపోయాడు. సో అప్పుడుతో యాక్చువల్గా మైసూరు రాజ్యానికి ఇంకా తెరపడింది, అంటే ఇంకా బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. దానికన్నా ముందర వాళ్ళ ఇద్దరు కుమారులను కూడా అంటే ఆల్రెడీ పట్టేసుకున్నారనమాట. సో వాళ్ళిద్దరిని విడిపించడానికి కూడా ఈయన డబ్బును కూడా బ్రిటిష్ వారికి ఇవ్వవలసి వచ్చింది. సో అప్పుడు అతని అమౌంట్ కూడా చాలా లాస్ అయ్యాడు. సో ఇది ఈ ఫోటో ఇది చూసారు కదా. సో ఇదంతా లేఅవుట్ యాక్చువల్గా, అంటే ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు సో ఎట్లాగుంటుంది ఏంది అనేది. సో ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది, జస్ట్ పెద్ద టైం ఏం తీసుకోదు. సో ఎప్పుడైనా మీరు ఎట్ట బెంగళూరుకి వెళ్ళినప్పుడు సో దగ్గర బెంగళూరు నుంచి మామూలుగా టిప్పు సుల్తాన్ గారి ప్లేస్ అని అంటే ఎవరైనా తీసుకోపోతూ ఉంటారు. జస్ట్ ఒక 2 hours time ఉందంటే మీరు పోయి విజిట్ చేసి సో అన్నీ బాగా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మనకు ఒక ఐడియా ఉంటుంది. సో ఇలా కొడుకులు ఇద్దరు కుమారులు ఉన్నారు. సో వాళ్ళ కొడుకులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ ఫొటోస్ కూడా అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో చూడండి వాళ్ళ గన్స్, అప్పట్లో గన్స్, రియల్ గన్స్ అప్పట్లో ఎవరు యూజ్ చేశారు అంటే వాళ్ళ గన్స్ అనమాట ఇవన్నీ. ఇంకపోతే టిప్పు సుల్తాన్ గారి గురించి చెప్పుకోవాలంటే చాలానే ఉంటుంది. ఇక్కడ పోయి చూసుకొని ఇంకొక పాయింట్ ఉంది, టిప్పు సుల్తాను అప్పుడు పోయినప్పుడు తన ఖడ్గము అనేది మన టిప్పు సుల్తాన్ గారిని ఓడిపోయారు. సో అది ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్య లండన్లో 2004లో వేలంపాట జరిగితే మన ఇండియాకి సంబంధించిన విజయ్ మాల్యా గారు తెలిసే ఉంటారు. సో దానిని ఆఫ్టర్ 200 years తర్వాత వేలంలో విజయ్ మాల్యా గారు ఆ కత్తిని, టిప్పు సుల్తాన్ యూజ్ చేసిన కత్తిని సో మన భారతదేశానికి తీసుకొచ్చాడు. ఈ డ్రెస్ చూడండి, అప్పుడు వాళ్ళు వేసిన డ్రెస్సులు, వాళ్ళు యూజ్ చేసిన పిస్టల్స్, వాళ్ళు యూజ్ చేసిన కత్తులు అన్నీ మనకి చూసుకోవచ్చు.
సో ప్రతి ఒక్కటి అంటే వాళ్ళు యూజ్ చేసినటువంటి మ్యాక్సిమం సేవ్ చేయడానికి ట్రై చేసి మన వాళ్ళు సేవ్ చేసి వాటిని ఇప్పుడు పర్యాటక కేంద్రంగా యూజ్ చేసి మనకందరికీ చూపిస్తూ ఉన్నారు. అంటే అప్పట్లో ఎలా ఉండేటువంటి మనకు ఒక ఐడియా వస్తుంది కదా, సో అందుకోసమని. అంటే నాలుగవ మైసూర్ యుద్ధంలో అప్పుడున్న ఫొటోస్, అంటే అప్పుడు ఎలాగ యుద్ధం జరిగింది శ్రీరంగపట్నంలో. సో ఇవన్నీ వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు ఫొటోస్ ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇది చివరి అంటే 45-50 సంవత్సరాలప్పుడు టిప్పు సుల్తాన్ గారి ఫోటో అది. ఓకే వ్యూయర్స్, ఇది టిప్పు సుల్తాన్ గారి విడిది ప్రదేశం. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. చాలా అయితే బాగుంటుంది చూడడానికి, మంచి ప్లేస్. అవుట్ సైడ్ కూడా నీట్గా చాలా ఎన్నో ఎకరాల్లో ఉండడానికి మనకి ఏదైనా తెచ్చుకొని తినడానికి సో అంత అనువుగా ఉంటుంది. సో ఇది మన టిప్పు సుల్తాన్ గారు చనిపోయే ముందర తీసిన ఫోటో. కత్తి చూడండి ఎంత పెద్దదిగా ఉందో. కరెక్ట్గా ఇక్కడ దాకా వచ్చేసరికి ఎట్టో ఎండుకు వచ్చేసాము. ఆ టిప్పు సుల్తాన్ గారి ఫోటో వీడియో తీస్తున్నప్పుడు తీయకూడదు సార్ అది ఇది అని అప్పుడు తెలిసింది మనకు, అసలు తీయకూడదా ఇదంతా అని. సో ఎండుగా అయితే చాలా బాగుంది. సో అందరూ చూడాల్సిన ప్రదేశం కూడా. సో ఈ ఫొటోస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇప్పుడు టిప్పు సుల్తాన్ యుద్ధంలో ఎలాగున్నాడు ఏంది, అప్పట్లో ప్రదేశాలు ఎలాగ ఉండేటివి ఏంది అనేది. సో ఇది ప్యాలెస్ అనమాట, వాళ్ళు ఉన్న ప్యాలెస్ బెంగళూరులో. సో ఇంకా ఈ ప్రదేశం చూశారు కదా, చాలా బాగుంటుంది. గార్డెన్గా చాలా బాగా పెంచి చూస్తుంది గవర్నమెంట్ కూడా, పర్యాటక కేంద్రంగా కూడా చాలా బాగుంటుంది. మర్చిపోయాను, ఇక్కడే ఒక చిన్న వీడియో కూడా ఉంది. సో ఇది అప్పట్లో యూజ్ చేసేది. సో దాన్ని ఇట్లా బయట పెట్టున్నారు. ఇట్లా బుల్లెట్లు యూజ్ చేసి బాగా ఫైరింగ్ చేసేవాళ్ళు. సో ఇది ప్యాలెస్. Thanks for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటూ have good day. Bye bye. Yours mister Venkat fun channel, Venkat Surya signing off. Bye. Hello hello, one second, one second. Don't forget to subscribe my channel. Please subscribe. Thank you.